చాలా హెల్దీగా చేసేటటువంటి ఈ రెసిపీ, హై ప్రోటీన్ ఉండేటటువంటి ఈ chole masala curry ని మనం చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను కాబూలు శనగలను తీసుకున్నాను. ఈ శనగలను మనం నీళ్లు వేసుకుని బాగా నానబెట్టుకోవాలి. ఒకరోజు ముందుగానే నానబెట్టుకున్నట్లయితే మనకు ఈ రెసిపీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే కనీసం ఒక నాలుగు గంటల పాటు అయినా ఈ విధంగా నీళ్లు వేసుకొని నానబెట్టుకున్నట్లయితే మనకు ఈ కాబూలు శనగలు అనేటివి చాలా చక్కగా నానిపోతాయి. ఈ విధంగా నానబెట్టుకున్నటువంటి శనగలతో మనం చోలే మసాలాను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ని తీసుకొని మనం నానబెట్టుకున్నటువంటి ఈ కాబూలు శనగలను ఈ కుక్కర్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కాబూలు శనగలను కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు వేసుకున్న తర్వాత ఇందులోనికి హోల్ గరం మసాలా పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా హోల్ గరం మసాలా పీసెస్ని వేసుకోవడం వలన మనకు కాబూలు శనగల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం చోలే మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా స్మెల్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా ఉడికించుకునే టైంలోనే మనం ఈ విధంగా హోల్ గరం మసాలా పీసెస్ని వేసుకొని ఉడికించుకోవాలి. ముందుగా ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా తీసివేయాలి. చూడండి, ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసేసి చూడండి, మనకు కాబూలు శనగలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి కదా. మనం ఇప్పుడు ఈ కుక్కర్లో నుంచి నీళ్ళని సపరేట్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఈ కాబూలు శనగలు అన్నింటినీ ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం కాబూలు శనగలను ఉడికించుకునేటప్పుడు వాటర్ని వేసాం కదా, ఆ వాటర్ని ఏమాత్రం వేస్ట్ చేయకుండా అలాగే పక్కన పెట్టేసుకోండి. ఈ నీళ్ళను మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులోనికి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోనికి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి హోల్ గరం మసాలా పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేటివి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా దూరగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. వీటన్నింటిని కూడా మనం బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచి ఆ తర్వాత మూత తీసి చూడండి, మనకు టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత కారాన్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకొని మనం ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి కాబూలు శనగలను తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. ఈ కాబూలు శనగలు అన్నింటినీ కూడా మనం ఈ మసాలాలోనే బాగా ఫ్రై అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి గ్రేవీ కోసం కొంచెం నీళ్ళను వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మనం కాబూలు శనగలను ఉడికించుకున్న టైంలో నీళ్ళను తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవే నీళ్ళను నేను ఇక్కడ గ్రేవీ కోసం వేసాను. అలాగే ఇప్పుడు ఐదు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు కర్రీ అనేది ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీరను వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నటువంటి కర్రీని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైనటువంటి chole masala curry మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హోటల్ స్టైల్ అయితే ఎలాగ ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ chole masala curry అనేది చాలా టేస్టీగా ఉండడంతో పాటు చాలా ప్రోటీన్స్ని కలిగి ఉంటుంది. అలాగే మనం చికెన్ మటన్ తినేటప్పుడు అయితే ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీతో మనం ఈ chole masala కర్రీని కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీరు తప్పకుండా ఒకసారి ప్రిపేర్ చేసి తినేసేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.